సో అమరావతి పర్యటనకు చంద్రబాబు వస్తున్నారని తెలియగానే చాలామంది ఆయనకు స్వాగతం పలకడానికి వచ్చారు. మనం చూస్తున్నాం ఉద్దండరాయని పాలెంలో ఎక్కడైతే అమరావతికి శంకుస్థాపన చేశారో అక్కడికి ఆ వేదిక దగ్గరికి వచ్చి దేవుని ప్రార్థించారు, దానికి భక్తితో నమస్కరించారు, మట్టిని తాకారు. తర్వాత అక్కడికి మహిళలు కొంతమంది వచ్చి చంద్రబాబుకి హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. జై చంద్రబాబు, జై సీఎం, జై అమరావతి అంటూ నినాదాలతో అక్కడి ప్రాంగణమంతా మార్మోగిపోతోంది. ముందుగా గత ప్రభుత్వం కూల్చేసిన ప్రజావేదికను పరిశీలించారు. ఆ తర్వాత ఉద్దండరాయనిపాలెంలో అమరావతికి శంకుస్థాపన చేసిన వేదిక దగ్గరికి వచ్చారు. ఆ వేదికని భక్తితో నమస్కరించుకున్నారు. ఇక పూర్తిగా రాజధాని ప్రాంతం మొత్తం తిరిగి చూడబోతున్నారు. ఎక్కడెక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఏ భవనాలు ఏ స్థితుల్లో ఉన్నాయి, వాటిని అలాగే కంటిన్యూ చేయొచ్చా, కొన్ని కంప్లీట్ అయినే ఉన్నాయి కానీ సగం మ్యాక్సిమం కాని ఉన్నాయి. అండ్ పక్కనే మనం చూస్తున్నాం శంకుస్థాపన వేదిక పక్కనే ఉన్న ఆర్ట్ గ్యాలరీ, ఆర్ట్ గ్యాలరీని కూడా సందర్శిస్తున్నారు చంద్రబాబు. పూర్తిగా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇక్కడ ఎటువంటి నిర్మాణాలు జరగలేదు. ఎక్కడి అమరావతి అక్కడే నిలిచిపోయింది, అలాగే ఉంది. సో ఇప్పుడు ఎలా ఉంది మరి పరిస్థితి అని పరిశీలిస్తున్నారు. ఇది శంకుస్థాపన వేదికకు బాబు నమస్కారం అని చూస్తున్నాం. ఆ వేదిక పక్కనే ఆర్ట్ గ్యాలరీ ఉంది, ఆర్ట్ గ్యాలరీని కూడా సందర్శిస్తున్నారు. ఇక ఆయన వెన్నంటే ఉంటున్నారు మంత్రి నారాయణ. అప్పుడు కూడా మంత్రి నారాయణ ఉన్నారు, ఇప్పుడు కూడా నారాయణ ఉంటున్నారు. రైట్, ఇక.